నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఏటీఎంలలో డబ్బు డ్రా చేసేవారు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇటీవల ఒక ప్రవాసుడు ఏటీఎం నుంచి డబ్బు డ్రా చేసినప్పుడు డబ్బు రాకపోవడంతో అయితే అతడు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆ యొక్క డబ్బు డ్రా అయినట్లయితే అతనికి మెసేజ్ వచ్చింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం హవల్లీలోని ఒక షాపింగ్ మాల్లో ఈ సంఘటన జరిగింది. ప్రవాసుడు 800 దినార్లు విత్డ్రా చేయడానికి ప్రయత్నించాడు. అలాగే తన యొక్క లావాదేవీలు నిర్ధారించబడి ఆ మొత్తాన్ని అతని యొక్క ఖాతా నుంచి, అతని యొక్క అకౌంట్ నుంచి ఆ యొక్క డబ్బు డ్రా అయినట్లయితే మెసేజ్ వచ్చింది. కానీ డబ్బు అయితే రాలేదు. ఏదో ఏటీఎం మిస్టేక్ అని చెప్పేసి ఆ యొక్క ప్రవాసుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ యొక్క ప్రవాసుడు అక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత మెసేజ్ చూసుకొని 800 దినార్లు కట్టయ్యాయని చెప్పేసి బ్యాంకును సంప్రదించాడనమాట. బ్యాంకు కూడా అయితే ఆ యొక్క లావాదేవీ పూర్తయినట్లయితే నిర్ధారించింది. అనుమానంతో అతను మాల్కు తిరిగి వచ్చి ఆ యొక్క విషయాన్ని ఆ యొక్క మాల్ యాజమాన్యానికి తెలిపాడు. సీసీటీవీ ఫుటేజీని పరిశీలించగా ఒక పురుషుడు మరియు ఒక స్త్రీ ఏటీఎం నుంచి నగదును సేకరిస్తూ ఉన్నట్లు అతను గమనించాడు. ఆ వ్యక్తి డబ్బు తీసుకొని ఆ యొక్క మహిళకు ఇవ్వడం, ఆ పైన మరొక విత్డ్రా చేయడానికి తన సొంత బ్యాంకు కార్డును వాళ్ళైతే వినియోగించడం జరిగింది. హవల్లీ స్క్వేర్ పోలీస్ స్టేషన్లో ఈ కేసును దొంగతనంగా పోలీసులు నమోదు చేశారు. ఏటీఎం లావాదేవీ రికార్డులు మరియు నిఘా ఫుటేజీ ద్వారా అనుమానితులను గుర్తించడానికి దర్యాప్తు అధికారులు ఇప్పుడు బ్యాంకుతో కలిసి పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరైతే ప్రవాసులు ఉన్నారో ఏటీఎంలో వాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా కువైట్లోని ఇళ్లల్లో ఉన్న ప్రవాస డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో కువైటీల యొక్క ఏటీఎంలో మీకు ఇస్తూ ఉంటారు. కాబట్టి డబ్బు డ్రా చేసినప్పుడు ఒక్కొక్కసారి ఏటీఎం పని చేయలేదని చెప్పి మీరు వెళ్ళిపోతే కానీ ఆ యొక్క డబ్బు ఇలా దొంగతనానికి గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.